ఇదేమో పొనగంటి కూర దగ్గరికి ఇట్లా చిన్న చిన్న పువ్వులు వస్తాయి, కనుపులలోనే పువ్వులు వస్తాయి. ఇట్లా పైన పువ్వులు ఉండయి, పైన పువ్వులు ఉంటుంది పొనగంటి కూర కాదు. ఇట్లా కనుపులలో పువ్వులు వస్తే దాన్ని పొనగంటి కూర అంటారు. ఇట్లా కాడలు కాడలే ఉంటాయి, తక్కువ ఆకులు ఉంటాయి, కాడలు ఎక్కువ ఉంటాయి. ఇదంతా పొనగంటి కూర.
ఇది ఎక్కువ నీళ్ళు ఉండే ప్లేస్లో, పొలం గట్ల దగ్గర, నీళ్ళు ఆగే దగ్గర మంచిగా పెరుగుతుంది అండ్ పాకుతూ పెరుగుతుంది, పైనకి రావు స్టెమ్స్. చాలామంది పొనగంటి కూర అని దీంతో కన్ఫ్యూజ్ అవుతారు. ఇది పొనగంటి కూర కాదు, ఇది ఏదో పిచ్చి కూర. దీనిపైన ఇట్లా పువ్వు వచ్చింది కదా, ఈ ఆకులు వెడల్పుగా ఉన్నాయి చూడండి. పొనగంటి కూరకు ఆకులు సన్నగా ఉంటాయి, మనకు పూత లేకపోయినా సరే ఆకులు సన్నగానే ఉంటాయి, వెడల్పుగానైతే ఉండవు. అండ్ చాలా తక్కువ ఆకులు ఉంటాయి. అమ్మ తెంపుతుంది. దీన్ని తెంపడం చాలా కష్టము, అందుకే ఎప్పుడో ఒకసారి వండుతారు మా ఇంట్లో. లేదంటే తక్కువ ఉంటే రొయ్యలేసి వండుతారు, తక్కువ తక్కువ తెంపుకొచ్చుకొని. ఈరోజు చాలా ఉంది కాబట్టి ఇంకేం వేయకుండా డైరెక్ట్ వండుతుందంట. యాక్చువల్గా అయితే పెసరపప్పు కానీ రొయ్యలు కానీ వేస్తుంది. ఇంత చెత్త వచ్చిందన్నమాట. ఇక పూత తెంపొద్దు, దాంట్లో పూత కిస్కిస్మంటుంది ఒకటి, అండ్ ఆకులు మాత్రమే వండుకుంటారు. ఇక నూనె వేసింది, వెల్లుల్లితో తాలింపు వేసింది, ఆకుని మంచిగా కడిగి పెట్టింది. దీన్ని కొయ్యాల్సిన అవసరం లేదు, ఇక డైరెక్ట్గా ఫ్రై చేసుకోవడమే. ఇవన్నీ వేస్తుంది మళ్ళీ పచ్చిమిర్చి, ఆనియన్ అవన్నీ. వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత కొన్ని పచ్చిమిర్చి వేసి పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అవనిస్తుంది అన్నమాట. ఎక్కువ పచ్చిమిర్చితోటే వండుతుంది ఆకుకూర ఎప్పుడైనా అమ్మ. ఇక కొంచెం కారం కూడా వేస్తుంది పచ్చిమిర్చి సరిపోకపోతే. ఇప్పుడేమో ఉప్పు కూడా వేసింది. ఉప్పు వేసిన తర్వాత ఇక ఆనియన్స్ వేస్తుంది. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత పొనగంటి కూర వేస్తుంది. పొనగంటి కూర ఎంత అంటే చాలా మంచిది కండ్లకి. చాలామంది కండ్లకి మాత్రమే మంచిది అనుకుంటారు, బట్ దీంట్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది. కాల్షియం ఎక్కువ ఉండడం వల్ల ఇది బోన్స్కి కూడా చాలా మంచిది అన్నమాట. వేరే ఆకుకూరలతోటి కంపేర్ చేస్తే దీంట్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది. కాల్షియం ఎక్కువ ఉంటుంది కాబట్టి బాలింతలు కూడా తీసుకోవచ్చు, పాలిచ్చే తల్లులు. ఇక మా అమ్మమ్మనైతే కాల్షియం సంగతి చెప్పకపోను కానీ పొనగంటి కూర కండ్లకు మంచిదని చెప్పేసి మాటి మాటికి రొయ్యలు వేస్తూ వండుతుండే. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చాలా ఉంటుంది, మా అమ్మ వెళ్ళినప్పుడల్లా తీసుకొని వస్తుంది. ఈరోజు మాత్రం ఇక బయట తీసుకొచ్చినాము. అండ్ వీటి ఆకులు ఏంటంటే కొంచెం లావుగా ఉంటుంది, సన్నగా ఉండవు, అంటే పతలా ఉండవు, మందంగా ఉంటాయి. సో దీన్ని ఎక్కువసేపు ఫ్రై చేయాలి వేరే ఆకుకూరలతో కంపేర్ చేస్తే. అండ్ మంచిగా ఫ్రై చేస్తేనే ఇది టేస్టీ ఉంటుంది, లేకపోతే తినలేరు. ఫస్ట్ ఫస్ట్ ట్రై చేసిండ్రు మంచిగా వండలేరు అనుకోండి, ఈ పొనగంటి కూర బాగుండదు అనుకుంటారు. బట్ మంచిగా ఫ్రై చేస్తే చాలా టేస్టీ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే రొయ్యలు కానీ పెసరపప్పు కానీ చల్లుకొని వండుకోండి, ఇంకెప్పుడెప్పుడు తింటారు అనమాట. అండ్ అన్నిటికంటే కష్టమైన పని ఏంటంటే ఈ పొనగంటి కూరని తెంపడము. దీన్ని ఆకాకు సపరేట్గా తెంపాలి కదా, చాలా టైం తీసుకుంటుంది. ఇంత ఆకుని ఒక మనిషి తెంపాలంటే మినిమం రెండు గంటలైనా పడుతుంది. ఇక అందరం తెంపినాం కాబట్టి కొంచెం తొందరగానే అయింది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది ఎక్కడ పడితే అక్కడ నీళ్ళున్న ప్లేస్లలో పెరుగుతుంది కాబట్టి మనకు మార్కెట్లో అమ్మే వాళ్ళు ఎక్కడ నుంచి అంటే అక్కడ నుంచి పీక్కొచ్చి అమ్ముతారు. మనకి డౌట్ అనమాట ఆ ప్లేస్ మంచిదో కాదో అని చెప్పేసి. మా ఇంట్లో అయితే మార్కెట్లో పొనగంటి కూర కొనరు అసలు. అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటి నుంచి తెంపుతారు, లేదంటే ఎక్కడైనా మంచి ప్లేస్ ఉంది అని తెలిస్తే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొస్తాం అన్నమాట. అండ్ మిర్చి తక్కువైనా అని చెప్పి కొంచెం కారము, టమాటో ఇంకా ధనియాల పొడి కూడా వేసేసింది. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిస్తే టమాటో ఫ్లేవర్ మంచి ఆకుకి పట్టుకుంటుంది అనమాట. నాకు మాత్రం టమాటో కాకుండా రొయ్యలు వేసి చేసిన పొనగంటి కూర అంటేనే చాలా ఇష్టము.
అండ్ ఈరోజు మాత్రం ఇట్లా అడ్జస్ట్ అయిపోయినా నేనైతే. అండ్ ఇంకో విషయం ఏంటంటే దాన్ని మనం ఇంటి దగ్గర కూడా ఈజీగా పెంచుకోవచ్చు. ఎట్లా అంటే కనుపున్న దగ్గర మట్టి కప్పి పెట్టినామంటే ఇంక ఈజీగా పెరుగుతుంది. నీళ్ళున్న ప్లేస్ చూసి పెడితే ఇంకా ఫాస్ట్గా పెరుగుతుంది అనమాట. అండ్ ఆకుకూరలు అంటే చాలా ఇష్టం నాకు, ఎందుకంటే దీంట్లో మైక్రో న్యూట్రియంట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి చాలా ఇష్టంగా తింటాను. వండడం కరెక్ట్గా ఉండాలి కానీ చాలా టేస్టీ ఉంటాయి ఆకుకూరలు. అండ్ పొన్నగంటి కూరని ఎట్లా గుర్తించాలనే విషయం ఎవరికైనా తెలియాలంటే మా వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.